గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ నమస్కారం. అక్టోబర్ 3వ తారీఖు నుంచి కూడా దేవీ శరన్నవరాత్రములు ప్రారంభమవుతూ ఉన్నాయి. అయితే ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులతో కానీ, అప్పుల బాధలతో కానీ, రుణ బాధలతో కానీ ఇబ్బంది పడుతూ ఉన్నారో, లేదా గృహం కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, గృహము లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో, లేదా స్థలాలుండి ఇల్లు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారో, లేదా ఇల్లు కట్టుకుంటూ ఉంటే మధ్యలో ఆగిపోయో లిటిగేషన్లో, గొడవలో, కోర్టు వివాదాలు ఇరుక్కోవడము, రకరకాల వివాదాలు ఇరుక్కుంటూ గృహపు యోగము లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో, లేదా మీ పెద్దల నుంచి సంక్రమించవలసినటువంటి గృహాలు కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ సంక్రమించటం లేదో, లేదా భూములకి సంబంధించినటువంటి ఏ సమస్యలున్నా, లేదా ఆర్థిక సమస్యలు ఏమున్నా, రుణబాధలు ఏమున్నా అవన్నీ కూడా తృణప్రాయంగా పోగొట్టేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశమే ఈ నవరాత్రములో చేసుకునేటటువంటి మణిద్వీప వర్ణన పూజ. ఎవరైతే శరనవరాత్రములలో ఈ అమ్మవారిని ముఖ్యంగా మణిద్వీప వర్ణన పారాయణ చేస్తూ, పూజ చేస్తూ, పారాయణ చేస్తూ అమ్మవారిని ఆరాధన చేస్తారు. ఎందుకంటే అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారు మణిద్వీప నివాసంలో, మణిద్వీపంలో కొలువై ఉంటుంది అని శ్రీచక్ర రూపంలో. అలాంటి శ్రీచక్రవాసిని అయినటువంటి అమ్మవారిని ఎవరైతే నవరాత్రముల్లో ఆరాధన చేస్తారో వాళ్ళకి ముఖ్యంగా ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో నేను చెప్పినటువంటి సమస్యలు, ఈ సమస్యలన్నీ కూడా తృణప్రాయంగా పోతాయ్యా, వరాల జల్లులు కురిపిస్తుందయ్యా అమ్మవారు, అమ్మవారు అనుగ్రహం కలుగుతుందయ్యా అని విశేషంగా మనకి దేవీ భాగవతం లాంటి అనేక రకాల భాగవత పురాణాల్లోనూ అనేక మంది పెద్దలు, ఋషులు కూడా మనకు తెలియజేశారు. అంత శక్తి ఈ నవరాత్రములో చేసేటటువంటి మణిద్వీప వర్ణన పూజకి పారాయణకి ఉంటుంది. కాబట్టి చాలా చోట్ల ఏం చేస్తారంటే కనుక ఈ నవరాత్రములో ఆర్థిక ఇబ్బందులతోటి కానీ లేదా ఇలాంటి సమస్యలతో కానీ బాధపడేవారు ఖచ్చితంగా నవరాత్రములు 9 రోజులు కూడా మణిద్వీప వర్ణన పూజ చేసుకుని పారాయణ చేసుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి ఏంట్రా అంటే కనుక ఈ పారాయణ చేయడం అంటే తెలుసు కానీ పూజ అంటే ఏంటో తెలియదు. చాలామంది ఏం చేస్తారంటే పారాయణ చేసేస్తారు కానీ పూజ చేసుకోకుండా పారాయణ చేసేస్తూ ఉంటారు. దానివల్ల పెద్దగా విశేషంగా ఫలితం రాదు అని. అందుకనే మణిద్వీప వర్ణన పుస్తకంలో కూడా మీకు మొట్టమొదటి చూడండి అష్టోత్తరాలతో పూజా విధానం అంతా ఉంటుంది ఖచ్చితంగా. కారణం ఏంటంటే ఆ పూజ చేసుకుని అప్పుడు అమ్మవారి యొక్క పారాయణ చేయాలి అని. కుదిరితే కనుక అందులో కాస్త అన్నం పరమాణాన్ని నైవేద్యం పెట్టచ్చు మీ ఓపికను బట్టి, లేదా పిండి వంటలు ఏవైనా నైవేద్యం పెట్టచ్చు ఓపికను బట్టి. ఏమీ లేదు కొబ్బరికాయ కొట్టచ్చు, లేదు ఓ బెల్లం ముక్క పెట్టచ్చు. ఎంత విశేషంగా చేసుకుంటే అంత ఫలితం. కాబట్టి ఏం చేయాలంటే కనుక చక్కగా ఈ నవరాత్రములు 10 రోజులు కూడా చక్కగా పొద్దున్నే లేవడము, తలస్నానము చేయడము, లేదా శుభ్రమైనటువంటి బట్టలు కట్టుకోవడము, అమ్మవారిని ఎదురుగుండా పెట్టుకుని చిత్రపటం పెట్టుకోవడము, చక్కగా ఈ మణిద్వీప వర్ణన పూజా విధానం ఉంటుంది, ఆ పూజ చేసుకోవడము చక్కగా కుదిరితే 9 సార్లు, అంతకన్నా ఎక్కువ సార్లు మీ ఓపిక, ఎంతోసేపు ఏం పట్టదు.
ఒక్కొక్కటి గట్టిగా అయితే 5 నిమిషాలు కూడా పట్టదు. చక్కగా చేసుకున్నట్లయితే ఎంతో విశేషమైనటువంటి ఫలితం. చాలామంది ఏం చేస్తారంటే కనుక ముత్తైదువుల్ని పిలుచుకుని కూడా వాళ్ళతో కలిపి పారాయణ చేస్తూ ఉంటారు. అది ఇంకా విశేషము. అంతేకాదు వాళ్ళకి తాంబూలాలు ఇచ్చుకోవడము, లేదా దానికి సంబంధించిన ఏమైనా ఈ యొక్క ఏవైతే సుగంధ ద్రవ్యాలు కానీ లేకపోతే అలంకార సామాగ్రి కానీ ఇచ్చుకోవచ్చు, జాకెట్ ముక్కలు ఇచ్చుకోవచ్చు, చీరలు పెట్టుకోవచ్చు. మీ ఓపిక ఎంత విశేషంగా చేసుకుంటే అంత విశేష ఫలితం అంతే. లేదు అవన్నీ చేయలేము, ఉత్తినే చక్కగా కూర్చుని ఓ దీపం పెట్టుకుని చక్కగా సునాయాసంగా పూజ చేసుకుని మీరే పారాయణ చేసుకోవచ్చు. ఎలా చేసినా సరే ఈ నవరాత్రముల్లో కనుక మణిద్వీప వర్ణన పూజ చేసి పారాయణ చేస్తే మాత్రం మీకు ఎటువంటి దరిద్రమున్నా పోతుంది, ఆర్థిక ఇబ్బందులు పోతాయి, రుణబాధలు పోతాయి, గృహయోగం కలుగుతుంది, భూయోగం కలుగుతుంది, వివాదాలు పరిష్కారం అవుతాయి. చాలామంది ఈ యొక్క నవరాత్రములో ఈ మణిద్వీప వర్ణన పూజ పారాయణ చేసి ఎన్నో రకాల పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడిపోయిన వాళ్ళు ఎంతోమంది కోకొల్లలు. అది ఒక ఆశ్చర్యం కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి రోజులు ఇవి. ఎవరు నమ్మరు కూడా, ఇంత సునాయాసంగా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం అనుకోలేదు గురుగారు అని చెప్పిన వాళ్ళు అందరూ కూడా. నమ్మి చేసిన వాళ్ళు కాదు, ఏమో చూద్దాం గురుగారు చెప్పారు కదా అని చేసిన వాళ్ళే. కానీ చేసిన తర్వాత అంత ఫలితం రావడం అనేది చాలా అద్భుతం అనమాట. అంటే ఉత్తు రోజుల్లో చేయొచ్చు, ఫలితం ఉంటుంది, కానీ నవరాత్రముల్లో చేస్తే వచ్చే ఫలితం వేల రెట్లు, కోట్ల రెట్లు. కాబట్టి అంత శక్తి మనకి దేవీ భాగవతం అంతా కూడా చివరికి పూర్తి అయ్యేసరికి అమ్మవారిని ఎక్కడ తీసుకెళ్ళి చూపిస్తారయ్యా అంటే కనుక మణిద్వీపంలోకి తీసుకెళ్ళి ఆఖరికి చాలా అద్భుతంగా ఉంటుంది మణిద్వీప వర్ణన. నిజంగా దేవీ భాగవతం చదివితే అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంతోమంది రుద్రులు ఉన్నారట, ఎంతోమంది విష్ణుమూర్తులు ఉన్నారట, ఎంతోమంది బ్రహ్మలు ఉన్నారట. వాళ్ళందరూ కలిపి ఈ యొక్క మణిద్వీపంలో అమ్మవారి దగ్గర కొలువై ఉంటూ ఉంటారట. వాళ్ళందరూ ఒకళ్ళు చూసి ఒకరు కన్ఫ్యూజ్ అయిపోతారట. ఈ లోకం ఏంటి, నా లోకంలాగే ఉంది, నా రుద్రలోకంలాగే ఉందంటే నేను వేరే శివుణ్ణి అంటారట ఆయన. అంటే ఇలాంటి లోకాలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని లోకాలు అమ్మవారు సృష్టించిందో వాళ్ళందరికీ అధిపతి అమ్మవారే. అంటే ఇంద్రాది దేవతలకి, శివుడికి, విష్ణుమూర్తికి, బ్రహ్మకి వాళ్ళకే పోస్ట్ ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని ఇచ్చి, ఐశ్వర్యాన్ని ఇచ్చి, లోకాన్ని ఇచ్చినటువంటి దేవత ఆ యొక్క మణిద్వీప దేవత, శ్రీచక్రవాసిని, ఆ లలితా త్రిపుర సుందరి. కాబట్టి అలాంటి లలితా త్రిపుర సుందరి దేవిని మనం చక్కగా ఆరాధన చేస్తే మనకి కూడా ఎంత ఐశ్వర్యం కురిపిస్తుందో, ఎన్ని సిరి సంపదలు కురిపిస్తుందో అంతు లేదు. కాబట్టి చక్కగా భక్తి శ్రద్ధతోని నవరాత్రంలో చక్కగా ఆరాధించాలి. అయితే ఏమండి, మాకు ఈ యొక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియదు, లేదా మాకు ఈ విధానం తెలియదు అంటే కనుక మీ అందరి గురించి, మీకు పూజారు దొరకకపోయినా, పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా కూడా మీ ఇంట్లో మీరు చక్కగా ఈ మణిద్వీప వర్ణన పూజ ఈ యొక్క త్రిపుర సుందరి పూజ చేసుకుని పారాయణ చేసుకోవడానికి మీకు వీడియో తయారు చేసాం. ఆ వీడియో కింద లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక ఈ మణిద్వీప వర్ణన పూజా విధానం పారాయణ అంతా వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని చక్కగా వీడియో చూస్తూ మీరు చక్కగా చేసుకోవచ్చు. పూజా విధానం, ఆ యొక్క పారాయణ అన్నీ మీకు క్లియర్గా ఉంటాయి. అందులో చక్కగా మీరు ఏ కన్ఫ్యూజ్ లేకుండా పూజా సామాన్లతో సహా ఉంటాయి. చక్కగా మీరు అన్నీ సిద్ధం చేసుకుని హాయిగా కూర్చుని పూజ చేసుకుని చదువుకోవచ్చు, పారాయణ చేసుకోవచ్చు. లేదా అందులోనే పారాయణ చెప్తాం, మీకు కూడా మీరు పారాయణ చేసేయచ్చు.
అంత విశేషమైనటువంటి వీడియోని మీకు కింద తయారు చేసి లింక్ ఇచ్చాం. ఆ లింక్ మీద క్లిక్ చేయండి. మీరు చక్కగా పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వండి అని తెలియజేస్తూ, అలాగే నవరాత్రముల సందర్భంగా వెదురుపాక మా గాయత్రి పీఠంలో, ముఖ్యంగా మా పీఠంలో ఏంటంటే కనుక ప్రతిరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, 108 రకాల మూలికా ద్రవ్యాలతోటి విశేషంగా అభిషేకము, అలాగే కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ, అలాగే చండీపారాయణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం జరిగితే, అలాగే విశేషంగా కుంకుమార్చనలు, మధ్యాహ్నం సమయంలోనే విశేషంగా అన్నదానము, అలాగే మధ్యాహ్నం నుంచి మళ్ళీ అమ్మవారికి చండీ హోమము, రుద్రహోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, ఇలాంటి హోమాలన్నీ మధ్యాహ్నం సమయంలో జరుగుతాయి. సాయంకాలం సమయంలోనేమో అమ్మవారికి విశేషంగా సువర్ణ పుష్పార్చన, ఊయల సేవ, దర్బారు సేవా కార్యక్రమము, నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి, ఈ రకంగా ఈ నవరాత్రి 10 రోజులు కూడా విశేషంగా ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతో పాల్గొనవచ్చు. ఎలాగా అన్నట్లయితే కనుక మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము రాసుకుని మీ గోత్రనామాలతోటి ఈ 10 రోజులు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా నిర్వర్తించి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీనికి అయ్యేటటువంటి దక్షిణ ఎంత అయ్యా అన్నట్లయితే కనుక 2000 రూపాయలు మాత్రమే. అంటే అందరూ కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో అతి తక్కువ స్వల్ప రుసుముతోటి ఈ కార్యక్రమం చేయించడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి మీ గోత్రనామాల ద్వారా. అలాగే ఎవరైనా సరే మా పీఠంలో జరిగే అన్నదానానికి, ఉచిత కుంకుమ పూజలకి ఏదైనా కనుక మీరు వితరణ చేయదలుచుకుంటే కనుక, డొనేషన్ చేయదలుచుకుంటే కనుక మాకు ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ, మాకు ఇక్కడ కనపడే స్కానర్ ద్వారా కానీ మీకు తోచినటువంటి దక్షిణని లేదా ఈ డొనేషన్ని అన్నదానానికి, పూజా కార్యక్రమాలకి మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్టయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.